రేపే మొదటి శ్రావణ సోమవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి రేపు మీరు పరమేశ్వరుని ముందు దీపం వెలిగించినప్పుడు దీపంలో ఇది ఒక్కటి వేస్తే చాలు, డబ్బు అనేది వరదలా మీ ఇంటి లోపలికి వచ్చి చేరుతుంది. అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలన్నీ కూడా తెరుచుకొని నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావటానికి, మీ కోరిన కోరికలన్నీ కూడా తీరటానికి ఈ ఈ చిన్న పరిహారం అనేది ఎంతో అద్భుతంగా సిద్ధిస్తుంది. శ్రావణ మాసం అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి మాసము. అందులో శ్రావణ సోమవారాలు మీరు ఇలా దీపంలో ఇలా వేసి వెలిగించటం వలన మీ యొక్క ఏ కోరికలైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో తప్పకుండా నెరవేరుతాయి. చాలా శక్తివంతంగా ఆ దీపం అనేది మీ యొక్క తలరాతనే మార్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి చక్కగా చాలా సింపుల్గా ఇలా చేయండి. చక్కగా రేపేంటంటే మనకి మొదటి శ్రావణ సోమవారము, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. మనకు పరమేశ్వరుడు సముద్రం యొక్క మదనంలో వెలవడినటువంటి హాలాహలాన్ని శ్రావణ మాసంలో సేవించి నీలకంఠుడుగా మారాడని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉన్నాయన్నమాట. అంతటి విశిష్టమైనటువంటి మాసం కాబట్టి ఈ శ్రావణ మాసం అంటే పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరం అన్నమాట. చక్కగా ఈ ఈ శ్రావణ సోమవారాల్లో ఇంట్లో శివపార్వతుల యొక్క పటం ముందల మీరు ఇలా దీపం వెలిగించడం వల్ల మీ యొక్క కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాకుండా మీరు రేపు శ్రావణ సోమవారం రోజున చక్కగా శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా అభిషేకం చేయటం వలన, అంటే శివలింగం దగ్గర ఒక చెంబుడు నీటితో మీరు అభిషేకం చేసినా సరే ఆ శివయ్య ఎంతో పొంగిపోతాడు. మీ యొక్క కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేర్చేలాగా చేస్తాడనమాట. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు అనమాట. కాబట్టి శివుడికి మన శక్తికి తగ్గట్లుగా అంటే పాలతో అభిషేకం చేయవచ్చు, అలాగే తేనెతో చేయొచ్చు. ఏమీ మనకు శక్తి లేదనుకోండి, కనీసం ఒక చెంబుడు నీటితోనైనా సరే అభిషేకం చేస్తే ఎంతగానో పొంగిపోయి మన యొక్క కోరిక కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగిందనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే మనకి మరుసటి రోజు ఏంటంటే శ్రావణ మంగళ మంగళవారాల్లో ఎక్కువగా ఏంటంటే గౌరీదేవిని పూజిస్తూ ఉంటారు. శ్రావణ మంగళవారాల్లో ఇట్లా గౌరీదేవిని పూజించే ముందల ఈ సోమవారం రోజున శ్రావణ సోమవారంలో ఏంటంటే శివుణ్ణి పూజించడం వలన మీకు గ్రహదోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయి మీకు అన్ని సమస్యలన్నీ తీరటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి రేపు శ్రావణ మొదటి సోమవారం అండి, చాలా శక్తివంతమైనటువంటి మాసంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఈ శ్రావణ సోమవారాలు అన్ని రోజుల్లో కూడా ఇట్లాగే మీరు దీపంలో ఇలా వేసుకొని వెలిగించుకోవటం వలన మీ యొక్క ప్రతి కష్టము తీరుతుంది. ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ శ్రావణ మాసం చాలా మంచి మాసము. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో చక్కగా మనకు శుభకార్యాలు జరగాలని చెప్పి కోరుకుంటూ ఉంటాము. అలాంటి శుభకార్యాలు, మీరు ఊహించని శుభకార్యాలు కూడా మీ చేతులతో జరిపించడానికి ఇది బాగా సిద్ధిస్తుందన్నమాట.
చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, గుమ్మం బయట చక్కగా ముగ్గు వేసుకోవటము, కుంకుమ పసుపులు చల్లుకోవటము, అలాగే ఇంటి లోపల కూడా కాస్తంత నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవటము, గడపకు పసుపు రాసుకోవటము, కుంకుమ బొట్లు పెట్టుకోవటము, గుమ్మానికి తోరణాలు కట్టుకోవటం. ఎందుకంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా మనకు విశిష్టమైనదే. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా నోములని, పూజలని, వ్రతాలని, శుభకార్యాలను జరుపుకుంటూ ఉంటారు కాబట్టి ప్రతిరోజు కూడా మనకెంతో విశిష్టంగా జరుపుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి నియమాలన్నీ ఆచరించుకోండి. తప్పకుండా చక్కగా స్నానం చేసేసి మీరు దీపారాధన చేసుకోండి. ఇంట్లో కూడా కాస్తంత పసుపు నీటిని చల్లుకోవటం వలన ఏదన్నా దోషాలు, ఏదన్నా కంటికి కనిపించని కారాత్మక శక్తులు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. మనకేంటంటే ముఖ్యంగా పరమేశ్వరుడు సముద్ర మదనంలో వెలవడినటువంటి హాలాహలాన్ని ఈ శ్రావణ మాసంలోనే సేవించాడు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. అలా హాలాహలాన్ని శ్రావణ మాసంలో సేవించే నీలకంఠుడుగా కూడా కూడా మారాడని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయన్నమాట. అందుకే శ్రావణ మా సోమవారం అంటే, శ్రావణ మాసం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరం. కాబట్టి మీరు ఈ రోజుల్లో చేసేటువంటి ఏ పూజ అయినా, ఏది చేసిన వ్రతాలైనా తప్పకుండా ఆ పరమేశ్వరునికి చెందుతాయన్నమాట. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపం. అయితే చాలామంది ఏంటంటే తెలియక శివుని పటం ముందల ఒక్క పట అంటే దేవుడి ముందలే, లేకపోతే లక్ష్మీదేవి ముందలే, అట్లా ఒక్కొక్క పటం ఒక్కొక్కరు ఉన్న ఉన్న పటాల ముందలే పూజలు చేస్తూ ఉంటారు, దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలా కాకుండా శివపార్వతులు కలిసి ఉన్నటువంటి పటం ముందల మీరు దీపం వెలిగించండి. అలాగే లక్ష్మీనారాయణులు కలిసి ఉన్నటువంటి పటం ముందల దీపం వెలిగించాలి. అట్లా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి పటం ముందల మీరు దీపం వెలిగించడం వలన, దీపారాధన చేయటం వలన మీకు ఏదైనా కోరికలుంటే తప్పకుండా నెరవేరుతాయన్నమాట. అలా కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి విడిగా చేయటం వల్ల ఏంటంటే అంత బాగా మీరు చేసేటటువంటి పూజకు ఫలితం అనేది రాదు. అదే అనుకుంటూ ఉంటారు, అంటే మేము అన్నీ చేస్తున్నాము కానీ మాకెందుకు, మేము ఏది కోరుకున్నా కూడా జరగట్లేదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే మీ యొక్క చేసిన పూజ అనేది దైవానికి చెందదనమాట. కాబట్టి ఈ పొరపాట్లు అనేవి సరిచేసుకోండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. అంటే మీరు ప్రత్యేకంగా మిగిలిన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా వేరే రోజులు ఆదివారాలు అలా వండుకున్నా చేసుకున్నా ఈ శ్రావణ సోమవారాలు, శ్రావణ శుక్రవారాలు మీరు ప్రత్యేకంగా పూజలు చేసే రోజుల్లోనైనా సరే కాస్త నియమనిష్టలతో ఉండటానికి ప్రయత్నం చేయండి. అలా కాకుండా చేస్తే ఏంటంటే చేసేదానికి ఫలితం అనేది రాదనమాట. అలాగే నలుపు రంగు బట్టలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇక ఈ మీరు ఈ దీపం అనేది ఉదయం కన్నా కూడా సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఇంకా చేసేదానికి ఇంకా కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీకు దగ్గరలో శివాలయం ఉంటే తప్పకుండా శివునికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మారేడు దళం కానీ బిల్వదళం కానీ ఉంటే తీసుకొని దాని మీద దీపం వెలిగించండి. అలా వెలిగించడం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. లేదు మాకు అందుబాటులో లేదు అని అనుకుంటే చక్కగా ఇంట్లో శివపార్వతుల పటం ముందల ఇలా దీపాన్ని వెలిగించండి. దీపాన్ని ఇలా అంటే చక్కగా మందార పుష్పాలతో కానీ లేదా శివునికి ఇష్టమైనటువంటి గన్నేరు పుష్పాలతో కానీ మీరు ఇలా దీపం వెలిగించడం వల్ల చాలా బాగా కలిసి వస్తుంది. మీరేంటంటే దీపం వెలిగించినప్పుడు ఒక రూపాయి బిళ్ళ అలాగే రెండు యాలకులు ఉంటాయి కదా, వీటిని వేసి దీపం వెలిగించాలి. అంటే దీపం రెండు రెండు ప్రమిదల్లో వెలిగిస్తూ ఉంటారు కదండి, తమలపాకు మీద పెట్టేసేసి వెలిగించుకోండి. ఒక ప్రమిదలో రూపాయి బిళ్ళ వేసుకోండి, ఒక ప్రమిదలో రెండు యాలకులు వేసుకోండి. అట్లా వేసేసుకోవటం వలన మీకు చక్కగా రెండు వేసుకున్నట్లుగా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. రెండింటి యొక్క శక్తి అనేది అందుతుందన్నమాట. ఎందుకంటే ఒక ఒకే దీపం వెలిగించరు కాబట్టి రెండు దీపాలు వెలిగిస్తారు కాబట్టి ఒక దీపంలో రూపాయి బిళ్ళ వేసుకోండి, ఒక దీపంలో రెండు యాలకులు వేసుకోండి. రూపాయి ఏంటంటే చాలా శక్తివంతమైనది. ఎంత పెద్ద కోటేశ్వరుడైనా వారి యొక్క మొదటి సంపాదన రూపాయి దగ్గర నుంచి మొదలవ్వాల్సిందే. కోటి రూపాయలు ఉన్నా కోటి రూపాయల్లో ఒక్క రూపాయి తగ్గినా కూడా తగ్గినట్లేనమాట. ఎందుకంటే రూపాయికి ఉన్నటువంటి విలువ అంత శక్తివంతమైనదనమాట. రూపాయి విలువ లేని వాళ్ళకన్నా కూడా ఉన్న వాళ్ళకే బాగా తెలుస్తుందండి. ఎందుకంటే కష్టపడితే వస్తాయి కాబట్టి. ఊరకనే అంటే ఖాళీగా ఎవరన్నా ఆస్తులు ఇచ్చిన వాళ్ళు ఇళ్లలో చేసేవాళ్ళు ఉంటే మిగిలిన వాళ్ళకు పెద్దగా తెలియదు, కానీ కష్టపడే వాళ్ళకు రూపాయి విలువ అనేది బాగా తెలిసిద్ది అనమాట. కాబట్టి ఆ రూపాయిని వేయటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. యాలకులు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. ధనాన్ని ఆకర్షించడానికి మీరు మామూలుగా దేవుడు ముందల పెట్టుకుని రెండు యాలకులు మీ పర్సులో పెట్టుకున్నా లేదా బీరువాలో పెట్టుకున్నా కూడా మీకు ధనా ధనాకర్షణ అనేది బాగా ఉంటుందన్నమాట. వ్యాపార స్థలంలో కూడా ఇలా పెట్టుకోవటం వలన జనాకర్షణ కూడా బాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా యాలకులు ఒక దాంట్లో, అలాగే ఒక ఒక దీపంలోనేమో రూపాయి బిళ్ళలు వేసేసి చక్కగా మీరు దీపం వెలిగించండి. శివపార్వతుల పటం ముందర వెలిగించండి. అలా వేసేసిన తర్వాత దీపం కొండెక్కుతుంది కదండి. కొండెక్కిన తర్వాత మీరేం చేస్తారంటే మరుసటి రోజు అంటే మంగళవారం రోజున తీసుకెళ్ళి మీరు ఆ రూపాయి బిళ్ళల్ని శుభ్రంగా తుడిచేసి, అంటే నూనె ఉంటుంది కదా, ఆ శుభ్రంగా తుడిచేసి ఏదన్నా గుడిలో హుండీలో కానీ లేకపోతే ఎవరికన్నా దానంగా కానీ ఆ రూపాయి బిళ్ళని ఇవ్వండి. ఇక ఈ ఆలుకలు ఏంటంటే వీటిని ఏదన్నా చెట్టు మొదట్లో కానీ ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ వేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఎందుకంటే వాటికి ఉన్న పవర్ అంతా కూడా ఆ దీపాలు లాక్కుంటాయి. ఆ దీపపు యొక్క వెలుగులు మన ఇంటిలో ఉంటాయి కాబట్టి మనకు బాగా కలిసి వస్తుంది. ఇక తర్వాత వీటిని మనం ఇలా చేసినా కూడా ఇబ్బంది అయితే ఏం ఉండదన్నమాట. కాబట్టి రేపు చక్కగా దీపారాధన చేసేటప్పుడు మాత్రం దీపంలో ఇవి వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చేసి చూడండి, మీకు ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే రేపు సోమవారం ఏంటంటే తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఏదన్నా భోజనం కానీ టిఫిన్ కానీ చేయకుండా ముందుగానే తలస్నానం చేయండి. ఏదన్నా తిన్న తర్వాత తలస్నానం చేస్తే, ముఖ్యంగా భోజనం చేసినాక అస్సలు చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే మనకు కోటి దీపాలు అర్పినంత పాపం అంటారు. అల్పాహారం కానీ కాఫీ టీ కానీ తీసుకోవచ్చు, కానీ భోజనం మాత్రం చేయకూడదు. ఇది గుర్తుంచుకోండి. మీకు ఇంకా శక్తి ఉంటే ఉపవాసం చేసేటటువంటి ప్రయత్నం చేయండి ఒక పూటైనా. ఇలా శ్రావణ మొదటి సోమవారం కాబట్టి మనకు బాగా శక్తి అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి సింపుల్గా ఇలా చేసేసేయండి. మీరు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క కానీ, లేదా పాలు కానీ, లేదా పంచదార కానీ, రెండు అరటి పండ్లు కానీ ఇట్లా ఏదైనా సింపుల్గా పెట్టేసేసేయండి. ఆర్భాటంగా చేయాల్సిన పని లేదండి. మీకు శక్తి ఉంటే మీ శక్తికి తగ్గట్లుగా చేసుకోండి. ఏమీ లేదు మేము చేయలేము అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టైనా సరే మీరు ఇట్లా దీపం వెలిగించుకుంటే మీకు బాగా ఆ దీపపు కాంతులతో మీ జీవితం కూడా వెలగటానికి అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. అలాగే మీ ఇంట్లో శివలింగం ఉన్నా లేదా దగ్గరలో శివాలయం ఉన్నా చక్కగా అభిషేకం చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. అలాగే మనకి శివాలయంలో నంది ఉంటుంది కదండి, ఆ నందిని తాకి ఆ నంది చెవులో మీకేదన్నా తీరని కోరిక ఏదైనా ఉంటే ఆ కోరికని చెవిలో చెప్పుకోవటం వలన ఖచ్చితంగా ఆ యొక్క కోరిక అనేది నెరవేరుతుందనమాట. అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రదక్షిణలు కూడా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. శివాలయంలో చక్కగా ఇలాంటి నియమాలతో ఆచరించి ఒక్క ఐదు నిమిషాలు కూర్చొని ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. మీకు మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడుతున్నా కూడా అలాంటివన్నీ కూడా తొలగిపోయి ఒక నూతన ఉత్తేజంతో ఉత్సాహంతో మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీ యొక్క ప్రతి కష్టం నుంచి, సమస్య నుంచి, డబ్బు ఉన్న ఉన్నటువంటి అంటే ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి, అన్నింటి నుంచి కూడా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా చేయటం వలన ఈ శ్రావణ సోమవారం రోజున శివపార్వతుల యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. ఈ నెల మొత్తం కూడా మీరు మంచిగా శుభకార్యాలు జరుపుకోవటానికి, సంతోషంగా ఉండటానికి ఈ దీపం బాగా సిద్ధిస్తుంది. అర్థమైంది కదండి దీపంలో ఏం వెయ్యాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని మనం కల్పించినటువంటి వారు అవుతాము. అదే మనకు ఎంతో పుణ్యంగా మారుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని కామెంట్ చేయటం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఇలా చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.